జ్ఞానులు ఏమైరి?
నీ జ్ఞానులు ఏమైరి?
సైన్యములకు అధిపతి యెహోవా
సైన్యములకు అధిపతియగు యెహోవా ఐగుప్తునకు వచ్చి గూర్చి నిర్ణయించిన దానిని వారు గ్రహించి నీతో చెప్పవలెను కదా.
ఐగుప్తును గూర్చి నిర్ణయించిన దానిని వారు గ్రహించి నీతో చెప్పవలెను కదా. సోయను అధిపతులు అవివేకులైరి, నోపు అధిపతులు మోసపోయిరి, ఐగుప్తు గోత్ర నిర్వాహకులు
సోయను అధిపతులు అవివేకులైరి, నోపు అధిపతులు మోసపోయిరి, ఐగుప్తు గోత్ర నిర్వాహకులు
అది మార్గము తప్పునట్లు చేసిరి.
అది మార్గము తప్పునట్లు చేసిరి. చదవబడినటువంటి వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడినట్లుగా కూడా స్తోత్రం చెల్లించుకుందాం.
హల్లెలూయా.
చాలా స్పష్టంగా తెలియచేయబడుతున్న విషయం ఏంటయ్యా అంటే, ఫరో యొక్క జ్ఞానులైన ఆలోచన కర్తలు, సోయను అధిపతులు కేవలము ఏమయ్యారంట? మరొకసారి చెప్దాం ఆ మాట. ఫరో యొక్క జ్ఞానులైన ఆలోచన కర్తలు. ఫరో రాజే చాలా శ్రేష్టమైన వాడు అంటే అతనికి ఆలోచన ఇచ్చేటువంటి వారు, అతనికి అనేక విధములైనటువంటి ప్రణాళికలు చెప్పేటువంటి వారు, చాలా జ్ఞానమైనటువంటి వారు. అయితే దేవుడు తన వాక్యము ద్వారా మాట్లాడుతున్న మాట, సోయను అధిపతులు కేవలము కేవలము ఏమయ్యారంట? అవివేకులయ్యారు. దేవుడు ఈ రాత్రి మనం చదవబడినటువంటి వాక్య భాగంలో నుంచి మనం తెలుసుకోవాల్సిన ఒక అద్భుతమైన విషయం ఏంటయ్యా అంటే, దేవుడు కనుక మనలను అవివేకులను చేస్తే మనము ఎన్నటికీ కూడా వివేకులము కాలేము అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా సందర్భాలలో మనకున్న వివేకాన్ని బట్టి, మనకున్న తెలివితేటలను బట్టి మనము అనేక విధములైన తెలివితేటలతో వెళ్ళిపోదాం అని అనుకుంటాం మనం. కానీ దేవుడు కనుక మనలను అవివేకులను చేస్తే ఎవరు కూడా మనలను తెలివి కలిగిన వారుగా మార్చలేరు అన్న సంగతిని గుర్తుపెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అర్థమవుతున్నాయా నా మాటలు? చాలా సందర్భాలలో మనం తెలివితేటలతో మనం ఏదో చేద్దామని అనుకుంటాం, మనకున్న జ్ఞానంతో ఏదో చేద్దామని అనుకుంటాం. మనకున్న వివేకాన్ని దృష్టిలో పెట్టుకొని మనకున్న తెలివితేటలను పరిశీలన చేసుకొని ఏదో ఒక రీతిగా ఈ మార్గముల నుంచి బయటపడిపోవచ్చు లేదా ఉన్నతమైనటువంటి స్థానాన్ని సంపాదించవచ్చు అని మనం అనుకుంటాం. కానీ bible గ్రంథములో తెలియచేయబడుతున్న మాట ఏంటంటే, జ్ఞానులైన ఆలోచనకర్తలనే దేవుడు ఏం చేశాడయ్యా అంటే కేవలము అవివేకులై అయిపోయారు. ఎలా అయిపోయారో, ఎందుకు అయిపోయారో కూడా వారికి తెలియలే.
ఎవరు చేశారయ్యా దేవుడు, ఎవరు చేశారయ్యా వారిని అని అంటే దేవుడే వారిని అవివేకులను చేసినట్లుగా bible గ్రంథము చాలా స్పష్టంగా తెలియచేయబడింది. కనుక ఎప్పుడు కూడా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మనకున్న తెలివి మీద ఎన్నడూ కూడా ఆధారపడకూడదు. మనకున్న వివేకమును బట్టి దేవుని జ్ఞానాన్ని, దేవుని యొక్క శక్తిని అంచనా వేయకూడదు. ఎప్పుడైనా సరే దేవుని జ్ఞానము మాత్రమే మనలను రక్షించేది, మనలను ఉన్నతమైనటువంటి స్థితిలో నిలబెట్టగలిగింది అన్న సంగతి మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మనం ఎప్పుడు కూడా we don't forget, మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఏంటయ్యా అంటే మన తెలివి, మన బుర్ర, మన బుద్ధి, మన జ్ఞానము దేవుని ఎదుట సున్నా. ఎవరి ఎదుట?
దేవుని ఎదుట.
అలాంటి దేవుని ఎదుట నిలబడిన మనము మన యొక్క తెలివిని దేవునికి అప్పగించి, ప్రభువా నేను ఫలానా అయిపోతా, ఫలానా చేసేస్తా, ఫలానా ఇది అయిపోతా, ఫలానా ఇదిలో ఉంటా అని ఎప్పుడు కూడా మనం తెలివితేటలను దేవుని ఎదుట మాట్లాడకూడదు. రాయబడిన మాట మరొకసారి కూడా చదువుదాం. ఫరో యొక్క జ్ఞానులైన ఆలోచనకర్తలు, సోయను అధిపతులు కేవలము కేవలము ఏమైపోయారు?
జ్ఞానం సోయను కేవలము
జ్ఞానులు వాళ్ళు, ఆలోచనకర్తలు వాళ్ళు. రాజుగారి దగ్గర పనిచేయడం అంటే మాటలు కాదు, అది కూడా ఆలోచనకర్తగా ఉండడం అనేది మామూలు విషయం కాదు. ఎంతో గొప్ప మేధావులు అయి ఉండాలి. కానీ వారి తెలివి అంటే ఇప్పుడు ఏమైపోయింది? అవివేకులు అయిపోయింది. చదవమ్మా కింద.
ఆలోచన శక్తి పశుప్రాయమై
ఆలోచన శక్తి పశుప్రాయమాయను. ఎప్పుడు వారు అనుకోలేరు, మా ఆలోచనలతో దేవునిని ఏదో సంపాదించుదాం, మా ఆలోచనలతో దేవునిని ఏదో చేద్దామని ఈ రోజున ప్రపంచంలో ఉన్నటువంటి అనేకమైన మేధావులు ఆలోచన చేస్తా ఉన్నారు. ఎందుకనయ్యా అంటే ఈ తెలివి అనేది ఉంది కదా, ఎక్కడుంటది ఈ తెలివి? ఎక్కడుంటది ఈ తెలివి? అదే ఎక్కడుంటది? కనుక ఈ బుర్రను చూసుకొని అనేక విధములైనటువంటి తెలివితేటలను దేవుని పని పాడు చేయడానికి, దేవుని మీద ఉపయోగించడానికి అనేక మంది చేస్తా ఉన్నారు. అయితే దేవుడు అంటున్నాడు, వివేకిని అవివేకి చేయటము నాకేమి పెద్ద ఈజీ, ఆ పెద్ద కష్టమైన పనేమి కాదు.
అయితే అధికారం కోసం తెలివితేటలు ఉపయోగించి, తెలివితేటలు అధికారం కోసం తెలివితేటలు ఉపయోగించి వాళ్ళని తిట్టను, వీళ్ళని తిట్టను, ఆ కులం తిట్టను, ఈ కులం తిట్టను, ఆ మతాన్ని తిట్టను, ఈ మతాన్ని తిట్టను. ఎందుకంటే తిడితే ఆ పెద్ద అధికారము చేతిలోకి వచ్చిందని ఈ బుర్రలో ఉన్న తెలివితేటలన్నీ వాడేసి మరి అనేక విధములైనటువంటి పనులు చేస్తున్నారు. దేవుడు అధిపతులనే ఏం చేశాడు తెలుసా? తెలివి లేని వారిగా దేవుడు మార్చాడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీ తెలివిని బట్టి నీవు జ్ఞానం కలిగి, నీ తెలివిని బట్టి, నీ వివేకాన్ని బట్టి నేనేదో చేసేద్దాం అనుకుంటే దేవుడు నీ తెలివితేటలంతటినీ కూడా ఒకానొక దినమున అవివేకుల్ని చేస్తాడు. కనుక మన జ్ఞానాన్ని ఎప్పుడు కూడా మనం నమ్ముకొనవద్దు, దేవుని మీద ఆధారపడాలి అని దేవుని వాక్యం చాలా అద్భుతంగా ఈ రాత్రి చదవబడినటువంటి వాక్య భాగం ద్వారా తెలియచేయబడుతుంది. మనకెంతో తెలివి ఉండొచ్చు, మనకెంతో జ్ఞానం ఉండొచ్చు, మనకెంతో ఈ బుర్రలో చాలా తెలివితేటలు ఉండొచ్చు. ఏ బుర్రలో? బుర్రలో చాలా సందర్భాల్లో అంటా ఉంటారు, ఆ బుర్ర పెద్ద నీదే అంటా ఉంటారు. అంటే తెలివితేటలు అన్నీ ఎక్కడ ఉన్నాయి? ఆ బుర్రలో ఉన్నాయి. ఆ బుర్రని సృష్టించిన దేవుడు ఆ బుర్రని మార్చాలంటే టైం ఏమన్నా పట్టిద్దా?
నిమిషం పట్టదు.
కనుక మన తెలివితేటల మీద ఆధారపడకూడదు. దేవుని మీద ఆధారపడితే తెలివిలేని నిన్ను తెలివి కలిగిన వానిగా దేవుడు మారుస్తాడు అని ఆ మాట యొక్క అర్థం.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎంతసేపు మన తెలివి మీద ఆధారపడతాం, మన జ్ఞానం మీద ఆధారపడతాం, మన బుర్ర మీద ఆధారపడతాం, మన యొక్క శక్తి మీద, మన యొక్క సొంత సామర్థ్యం మీద ఆధారపడి దేవుని విషయంలో చాలా తక్కువగా మనము దేవునిలో నడుస్తూ ఉంటాం.
హల్లెలూయా. స్తోత్రం.
కానీ తెలివిని ఆధారం చేసుకునే వారికి దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ తెలివిని దేవుడు అవివేక స్థితిలోనికి దేవుడు తీసుకొచ్చేస్తాడు, జాగ్రత్త. ఇంకా.